చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ సోమల మండల కేంద్రానికి సమీపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత గురువారం భక్తి శ్రద్ధలతో మొలకల పౌర్ణమి వేడుకను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలోని భూ నీలాదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలకు పంచామృతాభిషేకాలను నిర్వహించారు. అనంతరం పలు రకాల పుష్పాలు, ఆభరణాలతోని దేవతామూర్తులను సర్వాంగ సుందరంగా ముస్తాబులు చేశారు. మహామంగళహారతి అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల్, లలిత్ రామ్, సంపత్, ఆలయ ధర్మకర్త కుటుంబ సభ్యులు మున్నయ్య, పెద్దబాబు, చిన్నబాబు కుటుంబ సభ్యులు, భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సుధాకర్ నామధేయస్య గౌరీ నామధేయస్య మేఘానామ్ని శరణ్యనామ్ని అస్మాకం సహ కుటుంబానాం భూశరీష్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం అస్య గోత్రోద్భవస్య మలహరి గోత్రోద్భవస్య రెడ్డప్ప నామధేయస్య రాజాదిరాజాయ ప్రహస్యశాలినే నమో స్వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ.